హలో అండి, నేనండి మీ సౌమ్య. అందరికీ నమస్కారం. Welcome back to our channel All Round Clock. ఇవాల్టి వీడియోలో మంచి బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయిన ఏమంటే ఆలూ Paratha Recipe. రుచిలో ఆహా అనిపించే ఆలూ పరాతా రుచికరంగా, త్వరగా, ఎంతో ఈజీగా అల్పాహారం సిద్ధం చేసుకోవాలనుకునే వాళ్ళకి ఆలూ పరాతా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. రోటీలు చపాతీలు చేసుకున్నంత సమయంలోనే ఆలూ పరాతాని మనము క్లాసిక్గా చేసుకోవచ్చు. నేనైతే బ్రేక్ఫాస్ట్ రెసిపీగా ఎక్కువగా చేసుకుంటుంటాను ఈ ఆలూ పరాతా. బ్రేక్ఫాస్ట్ అనేది రోజులో చేసే ముఖ్యమైన భోజనంగా పరిగణిస్తాము. ఇంటి నుంచి బయటికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా అల్పాహారం చేసే వెళ్ళాలి అని పెద్దలు చెప్తుంటారు. అంటే బ్రేక్ఫాస్ట్ చేయడం ఎంత ముఖ్యమో అర్థం చేసుకోవాలి. మన డైలీ రొటీన్లో మన ఫస్ట్ మీల్ బ్రేక్ఫాస్టే కాబట్టి సాధారణ రోజుల్లో చాలామందికి ఉదయం చాలా బిజీ బిజీగా ఉంటుంది. బ్రేక్ఫాస్ట్ చేసేంత సమయం కూడా ఉండదు. అయినప్పటికీ సమయం తీసుకొని అల్పాహారం చేయాలి. అది కూడా మంచి పోషకాలతో నిండిన అల్పాహారం తీసుకుంటే రోజంతా శక్తివంతంగా పనిచేయగలుగుతాము అని అనిపిస్తుంది. కాబట్టి శక్తివంతమైన అన్ని రకాల పోషకాలున్న ఆ పదార్థం ఈ ఆలు పరాతా. మీకు ఎప్పుడు ఒక రుచికరమైన పోషక విలువలతో కూడిన అల్పాహారం రెసిపీని పరిచయం చేసుకోవాలంటే మనం సాధారణంగా ఇడ్లీ, దోశ, పూరి ఎప్పుడూ తినేవి. కొద్దిగా కొత్తదనం కోరుకుంటే ఆలూ పరాటా ప్రయత్నించవచ్చు. ఈ వంటకం ఉత్తర భారతదేశంలో దాదాపుగా ప్రతి ఇంట్లో చేస్తుంటారు. నేనైతే వీటి కోసం చపాతీ పిండిని గోధుమ పిండితో చపాతీ పిండిలాగా కలిపి పెట్టుకొని, ఉడికించుకున్న బంగాళాదుంపలను తోలు తీసి పక్కన పెట్టుకొని స్మాష్ చేసి అందులోకి కొద్దిగా జీరా పౌడర్, ధనియాల పొడి, కారం పొడి, పెప్పర్ పౌడర్, చాట్ మసాలా, ఉప్పు, పింక్ సాల్ట్ కూడా వేశాను. వేసి వీటన్నింటిని బాగా ఈ స్టఫింగ్ మిశ్రమాన్నంతా బాగా కలుపుకున్నాను. కలుపుకున్న తర్వాత మనము పక్కన పెట్టుకొని ఆల్రెడీ మనము చపాతీ చపాతీ పిండిని కలిపి పెట్టుకున్నాం కదా. ఈ చపాతీ పిండిలోకి మనము చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలి. లెమన్ సైజు మనం మామూలుగా చపాతీలు ఎలా తిక్కుంటామో అలాంటి మెజర్మెంట్ ఉన్నట్లుగానే మనము లెమన్ కన్నా కొద్దిగా పెద్ద సైజులో ఉండే ఉండలు తీసుకొని చపాతీ కర్రతో ఒత్తుకున్నామంటే కొద్దిగా ప్రెస్ చేసి ఒత్తుకొని తర్వాత మనం స్టఫింగ్ చేసుకున్న మిశ్రమాన్ని కూడా అందులోకి పెట్టేసి ఎన్నో విధాలుగా చేసుకోవచ్చు. నేనైతే రౌండ్ షేప్లో కొన్ని చేశాను, స్క్వేర్ షేప్లో కొన్ని చేసుకున్నాను. నేను కొన్ని దా వాటికి స్టఫింగ్ ఎక్కువగా పెట్టినందువల్ల కొద్దిగా షేప్స్ అయితే కొన్ని రాలేదు. కొద్దిగా స్టఫింగ్ మనము స్టఫింగు అలాగే పిండి ముద్దను రెండింటిని అడ్జస్ట్ చేసుకొని స్టఫ్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుందండి పరాటా. ఈ పరాటా అయితే సాధారణంగా మనకి బ్రేక్ఫాస్ట్లో చాలా యూస్ఫుల్గా ఉంటుంది, పోషకాలతో కూడి ఉంటుంది. ఈ వంటకం ఎక్కువగా స్పైసీ ఆలు మసాలాతో కాకుండా పెరుగుతో అద్దుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. మధ్యాహ్నం వరకు ఆకలే వేయదు. మరి ఈ సాంప్రదాయకరమైన ఆలూ పరాటా ఎలా చేసుకోవాలో చూశారు కదండి. కావలసిన పదార్థాలు కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. మనము ఈ పరాటాని ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. మన ఇంట్లల్లో ఆల్మోస్ట్ ఆలు అందరి దగ్గర ఉంటుంది. ఆలూని ఉడికించుకొని మనం కొద్దిగా మసాలా పౌడర్ మిక్స్ చేసుకొని మిక్స్చర్ స్టఫింగ్ చేసేసుకున్నామంటే చపాతీని చపాతీ పిండిలోకే ఈ మిక్స్చర్ స్టఫింగ్ చేసుకొని పరోటాలాగా ఒత్తుకోవచ్చు. అంత చక్కగా ఉండే ఈజీ రెసిపీ అని చెప్పవచ్చు. రుచిలో ఆహా అనిపించే ఆలూ పరాటా ఆనందంగా తినేయచ్చు మనము ఈ పూట. రుచికరంగా త్వరగా ఏదైనా అల్పాహారం సిద్ధం చేసుకోవాలంటే క్లాసిక్ ఆలూ పరాటా రెసిపీని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్కి అలాగే లంచ్ బాక్స్కి కూడా చాలా బాగుంటుందండి. బ్రేక్ఫాస్ట్ చేసేంత సమయం కూడా ఉండదు, మేము తొందరగా చేసుకోవాలి ఈ బిజీ లైఫ్ స్టైల్లో అన్నప్పుడు మనం చపాతీ రొట్టె చేసుకుంటాం కదా, అంతే టైమే పడుతుంది ఈ పరాటాని ప్రిపేర్ చేసుకోవడానికి. అందుకోసం మీరు కూడా ఆలు పరాటాని ట్రై చేయొచ్చు. నేను ఇలాగే మేతి పరోటా అలాగే రాడిష్తో కూడా ముల్లంగి పరోటా కూడా చేశాను ఇంతకుముందు వీడియోల్లో. నేను ఆ వీడియోలు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే లింక్ చూసారంటే అవి కూడా చేసుకోవచ్చు. డైలీ రొటీన్గా కాకుండా ఇలా డిఫరెంట్గా చేసామంటే పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా ఎంజాయ్ చేసుకుంటూ తింటారన్నమాట. ఇంత చక్కనైన ఆలూ పరాటా ఎంతో పోషకాలతో నిండిన అల్పాహారం అని చెప్పవచ్చు. మనం మార్నింగ్ బ్రేక్ బ్రేక్ఫాస్ట్కి చేసామంటే పిల్లలకి లంచ్ బాక్స్కి అలాగే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి లంచ్ బాక్స్కి కూడా వేసేయవచ్చు ఈ పరోటాని. సాంప్రదాయకమైన పరోటా మీకు అందరికీ నచ్చింటుంది అనుకుంటున్నాను. నేనైతే పెరుగు మరియు గుమ్మడికాయ పళ్ళెంతో సర్వ్ చేసుకున్నాను. మీరు ఏ రెసిపీ కావాలంటే మసాలా కర్రీతో కూడా చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.